గుడివాడలోని ఇందిరానగర్ న్యూ కాలనీ, వాంబే కాలనీ, దనియాలపేట ప్రాంతాల వాసులు రెండు దశాబ్దాల కల నెరవేరింది. రహదారులు, డ్రైనేజీ వ్యవస్థల కోసం కాలనీ వాసులు ఏళ్ల తరబడి నిరీక్షణకు కూటమి ప్రభుత్వం తెరదించింది. ఎమ్మెల్యే వెనిగండ్ల రాము చొరవతో మూడు కోట్ల రూపాయల నిధులు కేటాయించి పనులు పరుగులు పెట్టిస్తోంది. కూటమి ప్రభుత్వ రాకతో కాలనీ కొత్త కళను సంతరించుకుంటోందని స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఒకే వ్యక్తి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిస్తే ఆ నియోజకవర్గం అభివృద్ధిలో ముందంజలో ఉండాలి. కానీ కృష్ణా జిల్లా గుడివాడలో మాత్రం పరిస్థితి దానికి భిన్నం. ఏళ్ల తరబడి తిష్టవేసినా సమస్యలు మినహా అభివృద్ధి శూన్యం. దీంతో విసిగిపోయిన ప్రజలు గత ఎన్నికల్లో కూటమికి పట్టం కట్టారు. ఎమ్మెల్యేగా ఎన్నికైన వెనిగండ్ల రాము ప్రజా సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించారు. Gudivada Indiranagar new colony, Vambay colony, Dhaniyalapeta ప్రాంతాల వాసులు ఇరవై ఏళ్లుగా రహదారి, డ్రైన్, తాగునీటి కోసం ఎదుర్కొంటున్న కష్టాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. సమస్య తీవ్రతను ఫోటోలు, వీడియోల ద్వారా సీఎంకు వివరించి పది కోట్ల రూపాయల ప్రత్యేక నిధులు సాధించారు. సుమారు ఆరు కోట్లతో మూడు కాలనీల్లో రహదారులు, డ్రైనేజీల నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. కూటమి ప్రభుత్వంలో తమ కష్టాలు తీరాయని కాలనీవాసులు చెబుతున్నారు.
గతంలో రెండు వేల పద్నాలుగులోనే ఎప్పుడో వేసారండి రోడ్డు, మాకు తెలీదు. కానీ ఈ రోడ్డు ఇప్పుడు వేసారంటే ఇలాగుంటుంది రోడ్డు అని తెలిసిందండి. ఇప్పుడు చాలా బాధలు పడ్డాం ఈ రోడ్డు గురించి. ఒక బాలింతరాలు రావాలంటే వంతెన కాడి నుంచి మోసుకొచ్చేవాళ్ళండి. ఓ ముసలమ్మ కావాలంటే వంతెన కాడి నుంచి మోసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు కళ్ళు మూసుకొని కారు అయినా ఆటో అయినా వచ్చేస్తుందండి. అంతకుముందు మా ఇంతలోతు నీళ్ళలోనో పాముల్లోనో కప్పల్లోనో దోమల్లోనో ఉన్నామండి. ఇప్పుడు కూడా నీళ్ళు వచ్చాయండి, కానీ మాకు వచ్చాయంటే ఇంజినాలు వచ్చి చూడాలి.
అనుకోలేదండి అసలు పడతాయని. రాము గారు అన్నారు కానీ మాట ఇచ్చారు మాకు, చేస్తారా చేయరా చేస్తారా చేయరా అని అనుకున్నాము. కానీ మాట ఇచ్చారు, చేశారు. పిల్లలైతే పడిపోయేవాళ్ళండి అసలు. చాలా బాధలు పడ్డాం మేము బురదలో ఇంత లోతు నీళ్లు. ఇప్పుడు శుభ్రంగా పిల్లలు వాళ్ళు వెళ్తున్నారు, శుభ్రంగా ఉన్నారు.
జనాలనే రోడ్లు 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 అని రోడ్లెక్కి తిరిగారు, మున్సిపల్ ఆఫీసులు తిరిగారు, అయినా ఎవరు పట్టించుకోలేదు. ఈ రాము గారి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఈ రోడ్డు ఆయన చెప్పాడు, మీరు ఓటేయండి నేను రోడ్డు వేస్తాను అన్నారు ఆయన. అలాగే మేము ఓట్లు వేసాం, ఆయన రోడ్డు వేసారండి. ఇప్పుడు బాగానే ఉంది అంతా. డ్రైనేజీలు కూడా ఇంత ఇంత మటుకు డ్రైనేజీ అనేది కూడా లేదు. కుక్కలు పందులు అన్నీ తిరుగుతూ ఉండేవి. ఈ డ్రైనేజీ కూడా కట్టారు. ఈ నీటి పారుదల వెళ్ళిపోతే జనాలు కూడా చాలా హ్యాపీగా ఉంటారండి. అంత బాగుంది.
ఇప్పుడు వచ్చేగల మూడు కోట్లు ఇచ్చారు, మూడు రోడ్లు. ఇది అభివృద్ధి బాగుంది. వీధి లైట్లు కానీ ఏది సమస్యలు వచ్చినా కమిటీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ మొత్తం అందరూ బాగానే చేస్తున్నారు. ఎన్నికల రాము గారు మొత్తం అనుకున్న పనులను ఏది అడిగితే అడిగి అన్నీ సక్రమంగా సకాల టైంలో అన్నీ అందిస్తున్నారు.
ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మూడు కాలనీల్లో యుద్ధ ప్రాతిపదికన అభివృద్ధి పనులు పట్టాలెక్కించినట్లు ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలిపారు. పేదల కష్టాలను తీర్చేందుకు సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టడం ఆనందంగా ఉందన్నారు.
చరిత్రలో మొట్టమొదటిసారిగా ధనియాలపేటలో రోడ్లు పడతాయి. గత సంవత్సరం నుంచి వాటరు డ్రైన్ వాటర్ అనేవి కనుక మంచినీళ్ళు అనేవి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళేట్టుగా ఇంటింటికి వెళ్ళేటట్టుగా ప్లాన్ చేసుకుంటూ వచ్చాం. ఇది కూడా చేయగలిగామని కూడా ధైర్యంగా చెప్పడానికి మాకు చాలా సంతోషంగా ఉంది. ధనియాలపేటకు మాత్రం నేను రాగానే నేను ప్రామిస్ చేసినట్టుగా, నేను ఎలక్షన్ టైంలో ఎలా అయితే ప్రామిస్ చేశానో దానికి దా తదనంగా మొత్తం రోడ్స్ అన్నీ కూడా వే వేయటం వేస్తూ ఉన్నాం. దాంట్లో మూడు కోట్లు పెట్టి ప్రధానమైన రోడ్స్ అన్నీ కూడా జరు జరుగుతూ ఉన్నాయి. మిగతా రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేస్తాం.
మౌలిక సదుపాయాల కోసం ఏళ్ల తరబడి ఎదురుచూశామని, గతంలో తమను కేవలం ఓటు బ్యాంకుగానే ఉపయోగించుకున్నారని, కూటమి ప్రభుత్వంలో తమ కష్టాలు తీరాయని కాలనీవాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత తమ కాలనీలో కొత్త రోడ్లు నిర్మాణం చేయడంతో పాటు డ్రైనేజ్ నిర్మాణం కూడా చేస్తుండడంతో తాము సంతోషంగా ఉన్నామంటూ కాలనీ వాసులు చెప్తున్నారు. కెమెరామెన్ నాగరాజుతో శ్రీనివాస్, ETV news, గుడివాడ, కృష్ణా జిల్లా.